పల్నాడులో అల్లర్లపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల tdp కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు. గుంటూరులో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల tdp కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మీడియాతో మాట్లాడారు. పల్నాడు అల్లర్లకు ఎంపీ లావు బ్రహ్మారెడ్డి కారణమంటూ ycp చేస్తున్న ఆరోపణలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పల్నాడులో ycp దౌర్జన్యాల నేపథ్యంలో ఎన్నికల కమిషన్కి ముందస్తుగానే ఫిర్యాదు చేశామన్నారు. ముందుగానే దాడులను చేస్తాను అని హెచ్చరించినా సరే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పారు. అలాగే Pinnelli Ramakrishna Reddy police house arrest నుంచి తప్పించుకొని పోవడానికి సహకరించిన ప్రతి ఒక్క పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని, ముందుగానే దాడులను చేస్తాను అని హెచ్చరించినా సరే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఎటువంటి చర్యలు పోలీసులు తీసుకోలేదన్నారు.
ఎన్నికల రోజున, ఎన్నికల అనంతరం ycp కుట్రలు, దాడులు ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం జరిగాయి. ఎందుకంటే గత నాలుగు ఐదు నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ వారికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి, జాతీయ ఎలక్షన్ కమిషన్ వారికి అనేక విజ్ఞప్తులు ఆధారాలతో సహా మేము ప్రజెంట్ చేయటం జరిగింది. గత ఎన్నికల్లో ఏ విధంగా జరిగినాయి, ఈ ఎన్నికల్లో ఈ విధంగా జరగబోతున్నాయని చెప్పేసి గణాంకాలతో సహా వివరించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మరి పద్నాలుగు నియోజకవర్గాలు హైపర్ సెన్సిటివ్ అని చెప్పేసి, వెబ్కాస్టింగ్ అని చెప్పేసి మరి నమ్మబలికారు. నిజమేమో నమ్మి నమ్మి మరి బూతుల్లో ఉన్న వాళ్ళ మీద గ్రామాల్లో దాడులు జరిగాయి. ఈ దాడులు ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని తమ్ముడు ముందుగానే మరి అనేక సందర్భాల్లో వాళ్ళు వేదికల మీద పబ్లిక్ మీటింగుల్లో ఏ విధంగా మాట్లాడారనేది మీరు గమనించాలి. నిస్సిగ్గుగా
ఎలక్షన్ అయిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తేల్చుకుందాం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తేల్చుకుందాం. ఎంత దూరమైనా పోవడానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు చెప్తారు పోటాని.
ఇది మరో వేదిక మీద.
స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించి కుయుక్తులు కుట్రలు చేసే నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని కూడా కోరుతా ఉన్నాను. చెప్పండి ఎవరు చెప్తా ఉన్నాను, మే పదమూడు అయిన తర్వాత చేతల్లో చూపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చేయబోతా ఉన్నాం. మనల్ని నమ్మించి మన దగ్గరికి వచ్చి మన చేత పనులు చేయించుకొని మనతోటి కాకుండా కూడా కొంతమంది మనల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నిన్న సాక్షి టీవీలో మరి పోలీసు హౌస్ అరెస్ట్లో ఉండి తప్పించుకొని పోయి ఆయన ఇంట్లో అనేక మారణాయుధాలు దొరికినప్పటికీ తప్పించుకొని పోయి పోలీసులు చర్య తీసుకోలేదు.
ఎలక్షన్ ఆరు గంటలు
పైగా అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఏ విధంగా సాక్షి టీవీలో నిస్సిగ్గుగా కూర్చొని మాట్లాడుతున్నారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు.
ఆరు గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్పండి. చెప్తాను కదా, ఒక్కడు కూడా బయటకు పోలేడు. ఎలక్షన్ ఆరు గంటలకు అయిపోతుంది. ఆరు గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్పండి. చెప్తాను కదా, ఒక్కడు కూడా బయటకు పోలేడు.
ఇలాంటి నాయకుడిని నాలుగు సార్లు ఎన్నుకున్నాం. గత అనుభవాలన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల మీద అనేక రకమైన దాడులు జరిగాయి, వాళ్ళ ఆస్తులు కబ్జా కాబడ్డాయి. కాబట్టే ప్రజలు ఈరోజు తిరుగుబాటు చేసి తనకి వ్యతిరేకంగా ఓటేశారనే కక్షతోటి ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నాడు. నాగార్జున సాగర్ పక్కన రెండు వందల ఎకరాలు వీళ్ళ తాత జాగీర్లాగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు. అది నాగార్జున సాగర్ మున మునిగినప్పుడు రీహాబిటేషన్ కింద ఆ ఎస్సీ ఎస్టీ బీసీ బలహీన వర్గాలకు ఇచ్చిన పొలాల్ని కూడా దోపిడీ చేసిన వ్యక్తి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఏ రోజు నువ్వు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని మీ ఐదేళ్ళు ఇదే పదంతో, సామాజిక న్యాయం పదంతో వాడుకోవటం అనేది మీకు అలవాటైంది. ఈరోజు వాటమి తర్వాత కూడా వాళ్ళ శవాల మీద కూడా మీరు రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. మాచర్ల పట్టణంలో పిన్నెల్లి వెంకటరామిరెడ్డి అతనితో పాటు ఐదు వెహికల్స్ కలిపి ఒక సమూహం మీద తొక్కించుకుంటూ సినిమాల్లాగా పోయారంటే మీ అరాచకం ఏ పాటిగా ఉంది, ఇక్కడ పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉంది? ఆ కేసు మీద నా ఐదుగురిని తొక్కించుకుంటూ పోతే ఆ కేసులో త్రీ ట్వంటీ ఫోర్ కడతారా పోలీసులు?
అనంతరం లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ మే పదమూడు ఎలక్షన్స్లో పల్నాడులో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. ఈ విషయం నచ్చని ycp శ్రేణులు తప్పుగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ఏ విధంగానైనా మేము ప్రజలను ప్రలోభ పెట్టాము అని నిరూపిస్తే సిట్టింగ్ జడ్జి దగ్గర సైతం ఎంక్వైరీకి మేము సిద్ధమని స్పష్టం చేశారు.
ఏదైతే మే పదమూడున ఎలక్షన్ జరిగిందో దాన్ని తక్కువ చేసి చూపించేదానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. తక్కువ చేసి చూపించడం అంటే ఏదైతే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దాదాపు ఎనభై ఐదు శాతం ఓటింగ్లో పాల్గొన్నారో, ఏదైతే తెలుగుదేశం క్యాడర్ ప్రాణాలకి ఎదురెళ్ళి ఎలక్షన్లో పాల్గొని సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగారో అటువంటి ఎలక్షన్ ఎనభై ఐదు ఎనభై ఆరు శాతం ఒక పార్లమెంట్లో ఎలక్షన్ అయితే దాన్ని తక్కువ చేసి చూపించి ఏదో అధికారుల బలంతో ఇంకొక వేరే వేరే విధంగా ఇదేదో ఏదేదో జరిగిపోయిందని చెప్పి కథలు అల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందాక చూపించారు ఏదైతే గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లిస్ట్ ఇక్కడ ఉన్నారు. దీంట్లో దాదాపు ఎనభై శాతం మంది పైనే వారిపైన ఏం కేసులు లేవు, వాళ్ళేం రౌడీ షీటర్లు కాదు, వారు సామాన్యమైన కార్యకర్తలు. ఆ రోజు telugudesamparty కోసం బూత్లో కూర్చున్న ఏజెంట్లు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళలో అందరూ కూడా అన్ని కులాల వారు ఉన్నారు, ఏదో ఒక్క కులం వారు కాదు, అన్ని కులాల వారు ఉన్నారు. దెబ్బలు తగిలిన వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఏదో చిత్రీకరిస్తున్నారు, ఒకటే దానిపైన పడి ఇలా చేశారు అలా చేశారు అలా చేశారని చెప్పి అందరూ ఉన్నారు. దీంట్లో మంజులా ఉంది, ఆమె ఎంత ప్రాణాలకు ఎదురెళ్ళి మరి నుంచోటం అనేది మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆమె మీద రోడ్ షీట్ ఉందా? ఆమె మీద ఏమన్నా ఇప్పుడే క్రైమ్ ఉందా? ఆమె మరి దెబ్బ తగలేదా? వీళ్ళందరూ ఏమన్నా రౌడీలా? కాదు కదా. సామాన్యమైన ప్రజలు ఆ రోజు వచ్చి కార్యకర్తలు ముందుకు వచ్చి మేము ఎలక్షన్ ఈసారి telugudesamparty ఎలక్షన్ జరగాలి, గట్టిగా జరగాలని చెప్పి నుంచొని చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళే కాదు, ఈ డెబ్బై నాలుగు మంది ఎవరైతే ఎక్కువ మంది దెబ్బలు తగిలినాయో వీళ్ళందరూ కూడా. కానీ దీన్ని అన్ని అంతటినీ కూడా పక్కకు తోసి దీన్ని ఏదో వేరేగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏదో అధికారాన్ని అడ్డు పెట్టుకొని మేమేదో చేసామని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు.